చిరు చిరు నవ్వుల చిన్నవాడే మనసున్నవాడే, చీర కొంగు పట్టుకొని లాగాడే నన్ను లాగాడే. చిరు చిరు నవ్వుల చిన్నవాడే మనసున్నవాడే, చీర కొంగు పట్టుకొని లాగాడే నన్ను లాగాడే. ముక్కు మీద చెయ్యి వేసి నిమిరాడే, సిగ్గులేని వాడెంత చిలిపివాడే. చిరు చిరు నవ్వుల చిన్నవాడే మనసున్నవాడే, చీర కొంగు పట్టుకొని లాగాడే నన్ను లాగాడే. అప్పుడేమైంది? ఒళ్ళంతా వేడి వేడి, గుండెల్లో దడ దడ. అయ్యో ఒళ్ళంతా వేడి, గుండెల్లో దడ, కళ్ళల్లో ఏదో మైకం మైకం మైకం. చిరు చిరు నవ్వుల చిన్నవాడే మనసున్నవాడే, చీర గుంపు పట్టుకొని లాగాడే నన్ను లాగాడే.
అయ్యో పిచ్చి తమ్ముడు, అందమైన ఆడపిల్లలు అంతగా నీ మీద విరగబడుతూ ఉంటే అవకాశం జారవిడుచుకుంటావా? వెళ్ళు, ఆనందం అనుభవించు.
తప్పు తప్పు, పరస్త్రీ తల్లితో సమానం.
డబ్బు డబ్బు, ఈ డబ్బు కోసమేగా నువ్వు బయలుదేరా. అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వచ్చింది. త్వరపడు, చేతికి దొరికింది దక్కించుకో, మూట తీసుకుని పారిపో.
వద్దు, పొరుల సొమ్ము పాము లాంటిది. నేను నీతిగానే బ్రతుకుతాను. దాహం దాహం, అబ్బా దాహం దాహం.
తాగరా మనిషి తాగరా, తాగి తాగి నిన్ను నీవు మరిచిపోరా. తాగరా మనిషి తాగరా. సురలే తాగినారు, అప్సరలే తాగినారు, నీ కోసం నీ సౌఖ్యం కోసం నీవు తాగరా. జోరు జోరుగా తనివి తీరగా బాగా తాగరా. తాగరా మనిషి తాగరా.
ఆగు! పరుల సొమ్ము పాము లాంటిది, అది దోచుకునే దొంగ బ్రతుకు నీకొద్దు. నీతిగల మనిషిగా బ్రతుకు.
నీతెక్కడుంది ఈ లోకంలో? చిక్కింది దక్కించుకుంటాను.
ఏ మానవుడు పుట్టుకతోనే నేరస్తుడు కాడు. తరచి చూస్తే ప్రతి నేరస్తుడి దుశ్చర్యలకు త్రాగుడే ప్రేరణ శక్తి. అది మనిషిలోని మంచితనాన్ని మంటగలిపి రాక్షసత్వాన్ని, పశుత్వాన్ని కారుచిచ్చులా రెచ్చగొడుతుంది. ఆ మైకంలో ఉచ్చ నీచాలను మరిచిపోయి ఎన్నో ఘోరాలు చేస్తాడు మానవుడు. నేరానికి అవినీతికి ఆరంభమే కాని అంతం లేదు. వీటన్నిటికీ మూల కారణం మధు మధువు మధువు మధువు.